మోహన్ బాబు గారు ఆయన ఫ్యామిలీ ఇష్యూ కానీ ఆయన కొడుకు మీడియాకి పిలిచినారు దానివల్లనే మీడియా వాళ్ళ హౌజ్ లోపల ఇంటర్ అయినారు మీ ఇంటి ఇష్యూ మీ ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది కానీ మీ ఇంటి నుంచి ఇష్యూని పబ్లిక్లో పెట్టిస్తున్నారు మీడియా ముఖంగా పెట్టేసినారు మీడియా ఏంటంటే అసలు వాస్తవం ఏముంది అది కరెక్ట్ ప్రజల ముందు తీసుకోవడానికి ఒక ప్రయత్న ఇస్తుంది మీడియా ఏ పార్టీకి కానీ ఏ వర్గంకి కానీ ఏ వ్యక్తికి కానీ సపోర్ట్గా ఎప్పుడు కూడా మీడియా ఉండదు కానీ మోహన్ బాబు గారి ఇంటి లోపల మీడియా వాళ్ళు వెళ్తే ఏ విధంగా మోహన్ బాబు గారు టీవీ నైన్ ఒక రిపోర్టర్ రాజేష్ గారి పైన ఏ విధంగా దాడి చేసినారు అది అందరు చూసినారు నేను మోహన్ గారు గారికి ఒక వ్యక్తిగతంగా ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను ఎందుకంటే ఇష్యూని ఇట్లనే చేస్తే చాలా పెద్ద అవుతుంది అందుకోసం మీరు తప్పు చేసినారు అందరు కూడా చూసినారు ఏ సమయం ఆ విధంగా ఆ మూమెంట్ ఏ విధంగా ఉండేది ఆ సమయం ఏ విధంగా ఉండేది దానిపైన నేను పోను కానీ అది తప్పు జరిగింది మోహన్ గారు మీరు మీడియా ముఖంగా వచ్చి క్షమాపణ చెప్తే చాలా బాగుంటుంది అదేవిధంగా ఏ టీవీ నైన్ రిపోర్టరు ఇంజడ్ అయిడు ఆయన హాస్పిటల్లో ఉన్నాడు ఆయనకి హాస్పిటల్లో మీరు పోయి కలుస్తే కూడా బాగుంటుంది ఎందుకంటే మీడియానే జీరోకి హీరో చేస్తుంది మళ్ళా ఇదే మీడియా హీరోకి జీరో కూడా చేస్తుంది ఆ మాట కొద్దిగా మీరు యాద పెట్టుకోండి